బాధ్యతమైన ఎమ్మెల్యేగా ప్రజలు ఎన్నుకోవడం ఎమ్మెల్యే. ఈరోజు మేము కూడా ఏం చెప్తాం, మా ఎమ్మెల్యే ఏమంటే పార్థసారథి అని చెప్తాం మేము. మరి అటువంటి దృష్టిలో పెట్టుకొని ఎమ్మెల్యే కూడా ఏమైనా ఆలోచన చేయాలి ఈరోజు. ఎందుకంటే ఒక ఎమ్మెల్యేగా బాధ్యతగా తీసుకున్న తర్వాత మరి మీకు తెలిసి కట్టినారు, తెలియకుండా కట్టినారు ఈ బ్యానర్లు అనేది మీరు ఒకసారి మీరు ఆలోచన చేయాలా. మళ్ళీ ఈ బ్యానర్లు రేపు పొద్దున మీరు ఒప్పుతారో లేదో అది మీ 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 విజ్ఞతగా చెప్తున్నాను. ఎందుకంటే రేపు కౌన్సిల్ మీటింగ్ కూడా ఉంటుంది, మాది కౌన్సిల్ కూడా సబ్జెక్ట్ లేపుతారు దీన్ని. ఎందుకంటే ఒక పార్టీ పేరు మీరు చెప్తున్నారు, మీరు వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం చెప్తున్నారు ఈరోజు. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం అనేది ఏం చందాలు ఇచ్చి కట్టలేదు, వైఎస్ఆర్ పార్టీ ఏం డబ్బులు ఇవ్వలేదు దానికి. వాళ్ళు వ్యక్తిగతంగా ఏదో ఇచ్చుకున్నారు, వ్యక్తిగతంగా ఏదో ఆఫీస్ ఓపెన్ చేసుకున్నారు, దాని మీద వ్యక్తిగతంగా మీరు దాన్ని ఫైల్ చేసుకోండి, కోర్టుకు పోండి, దాన్ని ఏదైనా చేసుకోండి అంటే మీరు చట్టపరంగా. అంతేగాని మీరు వైఎస్ఆర్ పార్టీ అని చెప్పి చెప్పడం అది మంచి పద్ధతి కాదు. తక్షణమే ఆ బ్యానర్ ఏమున్నది తొలగించాలా. ఒకవేళ తొలగించకపోతే మరి దీని పరిణామాలు వేరే ఉంటాయని చెప్పి మేము వైఎస్ఆర్ పార్టీ ద్వారా మేమంతా చేస్తాం. మరి ధర్నాలు కూడా చేస్తే కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ఇది ఒక పార్టీని మించే ఇప్పుడు వ్యక్తిగతంగా మీరు పోండి, మీరు కోర్టుకు పోయినారు, మున్సిపాలిటీ వాళ్ళు నోటీస్ ఇచ్చారు ఆ వ్యక్తికి, ఆ కార్యాలయం అనేది ఇది కార్యాలయం అనేది ఏదో ఎవరైనా బాడీ ఉండొచ్చు. నువ్వు వైఎస్ఆర్ పార్టీ దాన్ని బాడీ తీసుకుంది, అది దాన్ని బాడీగా ఉండొచ్చు, మేము ఉండొచ్చు దాంట్లో. అంతేగాని అంత మాత్రం వైఎస్ఆర్ పార్టీ అని చెప్పి చెప్పడం అది మంచి పద్ధతి కాదు. ఆ పేరు పెట్టండి, ఎవరైతే వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తి మీద పేరు పెట్టండి, పేరు మీద బ్యానర్ కట్టండి. అంతేగాని ఈరోజు వైఎస్ఆర్ పార్టీ అనేది మరియు ఎన్జిఓస్, ఇప్పుడు ఎన్జిఓస్ అనేది ఒక పెద్ద సంస్థ, అది ఒకసారి ఆలోచన చేయాలి. పార్థసారథి గారు అయితేనేమి, వాళ్ళు ఎవరైతే ఇప్పుడు బ్యానర్ కట్టినారో వాళ్ళు కూడా ఆలోచన చేయాలి. ఒక సంస్థ పైన మీరు బ్లేమ్ చేసేటప్పుడు ఆ ఎన్జిఓస్ వాళ్ళు ఎలా అంటారో ఆ ఆర్గనైజేషన్ అనేది మొత్తం స్టేట్ అంటుంది. అది కొన్ని వేల మంది ఉద్యోగస్తులు దీని మీద ఉన్నారు ఆ రోజు. ఈరోజు వాళ్ళు కూడా మీరు కించపరిచినట్లే ఆ బ్యానర్ కట్టి. ఎందుకంటే ఎన్జిఓస్ ఎన్జిఓస్ లీజుకి ఇచ్చినారు, మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని బ్యానర్ కట్టాలి తప్పితే మీరు ఇష్టానుసారం మీరు బ్యానర్లు కట్టడము, ఇష్టానుసారం పార్టీలని ఇది చేయడము ఇది పద్ధతి కాదు. మీరు వ్యక్తిగతంగా పోయినారు, బాగానే ఉంది. మున్సిపాలిటీ నోటీస్ ఇచ్చారు గతంలో, వారం పది రోజుల కింద ఒక నోటీస్ ఇచ్చారు, ఆ డాక్యుమెంట్లు తెమ్మన్నారు. ఆ డాక్యుమెంట్ వాళ్ళు తెస్తారో తెస్తే మాకు సంబంధం లే, మా వైఎస్ఆర్ పార్టీకి సంబంధం లేదు. ఒకసారి మీరు ప్రజలు కూడా ఆలోచన చేయాలా, వైఎస్ఆర్ పార్టీకి ఆ బిల్డింగ్ సంబంధం లేదు. వైఎస్ఆర్ పార్టీ అనేది ఒక ఆర్గనైజేషన్, అది అది ఒక మేము కూడా ఇక్కడ ఆదోన్లో కూడా నలభై వేల ఓట్లు మాకు వచ్చాయి వైఎస్ఆర్ పార్టీకి. దాంట్లో కొంతమంది వేల మంది కార్యకర్తలు నాయకులు దాంట్లో ఉన్నాము. మళ్ళీ ఈరోజు వైఎస్ఆర్ పార్టీ పెట్టి బ్యాన్ కట్టడం అది సమంజసం కాదని మేము వైఎస్ఆర్ పార్టీ చెప్తున్నాం. మరి గతంలో ఇటువంటి పునరావృతం అయితే తప్పకుండా మా వైఎస్ఆర్ పార్టీ కూడా మా కార్యకర్తలు మా నాయకులు కూడా అందరూ రోడ్ల మీదకి వస్తాం. మరి దీన్ని ఏదనేది మేము కూడా ఆలోచన చేస్తాం మేము కూడా. ఎందుకంటే మీరు వ్యక్తిగతంగా పోండి, ఆ బిల్డింగ్ ఓనర్ మీద పోండి. ఈరోజు హైదరాబాద్లో పెట్టినారు హైడ్రా అని చెప్పి, వాళ్ళు ఏం చేస్తారు, ఎవరైతే పర్సనల్ ఓనర్స్ ఉంటారో వాళ్ళకి ఇస్తారో, వాళ్ళు పాల్గొడతారు. ఈరోజు నాగార్జున గాంధీ కొట్టినారు, అది ప్రైవేట్ ప్రాపర్టీ అని చెప్పి ప్రైవేట్ అట్లా పోండి. అట్లా మీరు కూడా ఆ వ్యక్తి మీద ఎవరు ఉన్నా దాని మీద పోండి, దాని మీద ఏమైనా చేసుకోండి బిల్డింగ్. అంతేగాని వైఎస్ఆర్ పార్టీ పెట్టడం అనేది మంచి పద్ధతి కాదు. మళ్ళీ ఈ రోజు మున్సిపాలిటీ వాళ్ళు కూడా దీన్ని ఆలోచన చేయాలి. ఈరోజు ఈరోజు మున్సిపాలిటీ కూడా వాళ్ళు కూడా గతంలో బాబాయ్ అనే వ్యక్తికి ఓనర్షిప్ ఉండు, మళ్ళీ ఎన్జిఓస్ గారికి దీంట్లో మున్సిపల్ ట్యాక్స్ కడతారు. మళ్ళీ మున్సిపల్ ట్యాక్స్ ఎవరైతే కట్టినారో ఆ మున్సిపల్ ట్యాక్స్ రికార్డ్స్ ఏమైనా ఉన్నాయో మీ దగ్గర ఉంటాయి, మున్సిపాలిటీలో ఉంటాయి. మరి దాన్ని మీరు వెరిఫై చేసుకోకుండా మళ్ళీ మీరు ఏం చేస్తున్నారు, ఎన్జిఓస్ మీద మళ్ళీ మీరు బురద చల్లుతున్నారు, మీరు రికార్డ్స్ తీసుకురండి అని చెప్పి. ఇప్పుడు రికార్డ్స్ లేదా మీరు ఎన్జిఓస్ మీద పేరు వచ్చి ఉంటుందా మీరు మున్సిపాలిటీలో? మళ్ళీ ఈరోజు ఎవరైతే ఉన్నారో బాబాయ్ నాథన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వారసులు ఎవరైతే వచ్చి వాళ్ళు ఫైట్ చేయమని చెప్పండి, అది ఏమనేది నిజ నిజాలు బయటపడతాయి. అంతేగాని వీళ్ళ మధ్యలో ఇది నిన్న మొన్న వచ్చిన రాజకీయ నాయకులంతా వచ్చి ఇదేదో మా వైఎస్ఆర్ పార్టీని ఏదో ప్రజలే తీసుకోపోవాలా, ప్రజలే తీసుకొని ఇట్లా కాదు చెప్పాల్సి ఉంది, నిజాలు చెప్పాలి ప్రజలకి. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆలోచన చేయండి. అంత తప్పితే ఈరోజు బ్యానర్లు కట్టేంత మాత్రం ప్రజలు మిమ్మల్ని మా పార్టీని ఏమి చీకొట్టరు, మిమ్మల్ని చీకొడతారు ప్రజలు కూడా. ఎందుకంటే ఆ బ్యానర్ సంస్కృతి ఎప్పుడు లేదు మన ఆందోళనలో. మరి ఇటువంటి సంస్కృతి ఇంకో పునరావృతం కాకుండా మరి ఎమ్మెల్యే గారు దీని మీద చొరవ తీసుకోవాలా. ఎమ్మెల్యే దృష్టికి పోయిందో తెలియదు మాకు ఈ బ్యానర్ కట్టడం. కాబట్టి మీరు కూడా ఎమ్మెల్యే కూడా ఇమ్మీడియట్ గా ఆ బ్యానర్ గురించి మాట్లాడుతూ రేపు కౌన్సిలర్ ఉంటుంది, దాంట్లో కూడా మా వాళ్ళు మాట్లాడతారు. ఎందుకంటే ఇది పర్సనల్ ఇష్యూ కాదు, ఇది ఒక పార్టీ ఇష్యూ. ఇది పార్టీ అనేది ఒక సంస్థ, అది ఆ సంస్థనే మీరు కించపరిచిన బ్యానర్ కడతారంటే మరి ఆ యొక్క తెలివికి మేము దాన్ని ఇది చేస్తున్నాం, మీకే విఘ్నతగా ఇది చేస్తున్నాం. కాబట్టి దీన్ని ఎమ్మెల్యే కూడా చొరవ తీసుకొని ఇమ్మీడియట్ గా ఆ బ్యానర్ అనేది ఏమున్నదో మరి తొలగించేటట్లు మీరు కూడా ప్రయత్నం చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
బ్యానర్లో ప్యాకెట్ క్లబ్ అని కూడా రాసింది సార్.
ఆ బ్యానర్లు ప్లాకార్డ్ కబ్బా, ఇప్పుడు బ్యానర్లో ప్లాకార్డ్ కబ్బా అని రాసినారు. ఇప్పుడు అక్కడ ఏం చెప్పినా గతంలో కూడా ఎన్జిఓస్ కూడా క్లారిటీ ఇచ్చారు. మేము దానికి లీక్ ఇచ్చినాము ఆరు సెంట్లు, మిగతాది మా క్లబ్ ఉందాడ బ్యాక్ సైడ్, మా పర్మిషన్లు ఉన్నాయి ఆడేకి అని చెప్పి మనం ఎప్పుడైతే ఎన్జిఓస్ గారు రమేష్ రెడ్డి అని చెప్పి కూడా క్లారిటీ కూడా ఇచ్చాడు. మరి దాన్ని పెట్టుకొని మొత్తం ప్యాకాట క్లబ్ అనేది అది కాదు. అది ఇప్పుడు ప్యాకాట క్లబ్ అనేది ఎవరైతే ఇప్పుడు బ్యానర్లు కట్టినారో కింద ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంతకుముందు వైఎస్ఆర్ కూడా అదే బిడ్డలు కూర్చున్న వాళ్ళు వీళ్ళంతా. ఇప్పుడు ఎవరైతే బీజేపీ వైఎస్ఆర్ అంటే బీజేపీ పోయినారో వాళ్ళంతా వైఎస్ఆర్ పార్టీకే ప్రతిరోజు పొద్దున్నేసి ఆడికే వచ్చారు వీళ్ళంతా. మరి అప్పుడు వీళ్ళు రావాలి వైఎస్ఆర్ ప్యాకాట క్లబ్ అని చెప్పి. మరి ఈరోజు ఎప్పుడైతే పార్టీ చేంజ్ చేస్తే మాత్రం ప్యాకాట క్లబ్, లేదంటే వాళ్ళు అదే పార్టీలో ఉంటే అది ఏం కాదు, అది అది దేవాలయం అది. చూడండి ఒకసారి వాళ్ళ వాళ్ళ మనోభావాలు నేను ఎక్కువ చెప్పలే చెప్ప చెప్పకూడదు ఇవన్నీ, ఎందుకంటే ప్రజలు కూడా ఆలోచన చేస్తారు. గత ఐదేళ్ళ నుండి దాదాపు పదిహేను నుండి వాళ్ళు వైఎస్ఆర్ పార్టీలో ఉన్నారు, ఎంపీపీగా ఉన్నారు ఒకరు అయితే. అప్పుడంతా ఏం కాలేదు, ప్లాకాట క్లబ్ కనపడలేదు వాళ్ళకి. మరి దాంట్లో జరిగింది వాస్తవాలు చెప్పాలి. అంతే చెప్తే ఈరోజు ఎవరో చెప్పినా అని చెప్పి మీరు కూడా దాన్ని కింద రాసి బాలికల హాస్టల్కి ఇస్తా అంటాడు. బాలికల హాస్టల్ ఇచ్చాక ఎందుకు ఇస్తారు? ఆ ఓనర్ మీద ఉండండి, ఓనర్ మీద ఇది చేసుకోండి, ఆ ఓనర్ ఏదైతే లీగల్ గా పోండి, లీగల్ గా దాన్ని ఆక్యుపై చేసుకోండి. తర్వాత మీరు బాలికలుగా ఇస్తారో దాన్ని కూలుస్తారో చేస్తారో అది వేరే విషయం. అంతేగాని ఈరోజు వైఎస్ఆర్ పార్టీ కానీ దాన్ని మీరు వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం అని వైఎస్ఆర్ పార్టీకి మీరు అంటగడతారు కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. ఆల్రెడీ దాన్ని సమన్వయం ఇచ్చారు, మా ఎక్స్ ఎమ్మెల్యే సాహెబ్ కూడా దాని మీద ఇచ్చాడు, మీరు ఎన్జిఓస్ వాళ్ళు ఇచ్చారు దాని మీద, అందరూ దాని మీద ఇచ్చాము. మీరు ఏమైనా లీగల్ గా పోండి, లీగల్ గా ఏమైనా చట్టపరంగా చర్యలు తీసుకొని చెప్పి మేమే చెప్తున్నాం. అది చేయడంలే.
ప్రజలను మభ్యపెట్టే పెట్టాయి అంత ఇవన్నీ. ఇప్పుడు అది లీగల్గా పోతే అది ఏమి కాదు తెలుసు, వాళ్ళకు కూడా తెలుసు. కానీ ప్రజల్లో ఒక సబ్జెక్ట్ తీసుకోపోవాలి దీన్ని. ఆ సబ్జెక్ట్ కోసమే లీగల్ ఇచ్చిపెట్టి వీళ్ళు బ్యానర్లు కడతారు. మరి దీన్ని కూడా మేము లీగల్ యాక్షన్ తీసుకుంటాం. ఇప్పుడు బ్యానర్లు ఎవరైతే కడుతున్నారో దాన్ని కూడా మేము వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ బ్యానర్లలో వాళ్ళ మీద కూడా మా లాయర్లా కనుక్కొని వాళ్ళ మీద లీగల్ నోటీసులు తెచ్చే కూడా మేము వెనకాడము. కాబట్టి దీన్ని ఆలోచించుకొని ఇమీడియట్ గా ఆ బ్యానర్లు ఏమైతే కట్టినారో తొలగించాలని చెప్పి మా ఎమ్మెల్యే గారిని మేము విజ్ఞప్తి చేసుకుంటున్నాం.
సార్, కొద్ది రోజుల క్రితము ఈ పార్టీ మారిన వాళ్ళంతా చట్టంతో సమానము, వాళ్ళంతా నాయకులు, వాళ్ళ గతంలో అవినీతి పార్టీ చేసి పార్టీ మారిన మీ పార్టీ నాయకులే కొంతమంది చెప్పారు సార్. దాని మీద ఏం చెప్పారు?
మీ మీకే అర్థమవుతుంది కదా. ఇప్పుడు ఇప్పుడు చెత్త నాయకులు అడిగిపోయినారని చెప్పి మా పార్టీ వాళ్ళు చెప్తున్నప్పుడు వాళ్ళు ఏదో ఒకటి విమర్శించాలని చెప్పి ఇప్పుడు పేకాట క్లబ్ అని చెప్పి అంటే వైఎస్ఆర్ ఆఫీస్ అది. ఇప్పుడు అంతకుముందు దాంట్లో వాళ్ళు ఉన్నప్పుడు దాన్ని దేవాలయం అన్నారు. ఇప్పుడు వాళ్ళు ఎప్పుడైతే ఆ పార్టీలో పోయినారో వాళ్ళు ఏమన్నారు, వాళ్ళు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు, మా వ్యక్తిగత కారణాల వల్ల మేము పోయినామని చెప్పి పార్టీలకి. వాళ్ళు స్వస్థంగా వాళ్ళే చెప్పినారు. ఒకసారి మీ మీడియాలో ఉంది మీరు వచ్చినారు, వాళ్ళు ఏం చెప్పినారు, సార్ బురజాలు పోలే, మా వ్యక్తిగతంగా వ్యక్తిగత కారణాల వల్ల మేము ఆ పార్టీలో పోయినామన్నారు. మరి వ్యక్తిగత కారణాలు అంటే వాళ్ళకి ఏమిటో మాకు తెలుసు, ఎవరైనా పోవచ్చు. కాబట్టి దీన్ని మేము ఇది చేయడంలే. ఇప్పుడు పార్టీ చేంజ్ అయిన తర్వాత ఎవరైనా ఇష్టానుసారం, ఇది డెమోక్రసీ. ఇప్పుడు ఎవరైనా ఉండొచ్చు పోవచ్చు, మనం పట్టుకోమని. కాబట్టి పోయే వాళ్ళని మేము ఆపడంలే, మనం ఆపితే కూడా వాళ్ళు నిలబడరు. అలాంటి పరిస్థితుల్లో ఏదో వైఎస్ఆర్ పార్టీ బృందాలు ఆడిపోవడం మంచి పద్ధతి అని చెప్తున్నారు. అందుకే ఇది ఇబ్బంది పడతా అని చెప్పి టౌన్ లో ఎక్కడ బ్యానర్ కట్టకూడదు అని చెప్పి ఒక జీవో కూడా ఉంది. అది సరే అది జరుగుతున్నది. కాబట్టి ఇప్పుడన్నా ఇప్పుడు మార్పు అంటున్నాడు ఎమ్మెల్యే గారు కూడా. మరి ఎమ్మెల్యే గారు మార్పు అన్నప్పుడు ఈ బ్యానర్లు కూడా ఎవరు కట్టకుండా చూడాలి. మా యొక్క వైఎస్ఆర్ పార్టీ తరఫున ఎవరే బ్యానర్లు కానీ గతంలో మేము కూడా చెప్తున్నాం కట్టొద్దండి అని చెప్పి ఎన్నోసార్లు చెప్పినాం మనం. కానీ ఏదో కడతారు. కనీసం ఇప్పుడన్నా మీరు దాన్ని చొరవ తీసుకొని మున్సిపాలిటీ సిబ్బంది చెప్పి ఆ బ్యానర్లు కట్టుకోకుండా, బ్యానర్లు కడితే విమర్శలు వచ్చేది. ఇప్పుడు చాలా మంది చూస్తున్నాం స్టేట్ లో కూడా చాలా దగ్గర ఈ బ్యానర్లు పెద్ద పెద్ద గొడవలు కూడా అయినాయి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ ఆ బ్యానర్లు కూడా తొలగిస్తే బాగుంటుందని చెప్పి మా వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము విన్నవించుకుంటున్నాం.
మరి వాళ్ళ పేరు మీద రాయాలి కానీ వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం అనేది బ్యానర్లు వేయడం మంచి పద్ధతి కాదు.
మంచి పద్ధతి కాదు.
ఇప్పుడు ఆదోని పట్టణంలో ప్రశాంత వాతావరణంలో జీవిస్తున్నారు. గతంలో కూడా పార్థసారథి ఎమ్మెల్యే గారు మన మున్సిపల్ కౌన్సిల్లోనే చెప్తున్నారు, ఎలక్షన్ వరకే పార్టీలు, ఎలక్షన్ తర్వాత ఒకటే పార్టీ ఉండాలా, అది అభివృద్ధి పార్టీ అని ఉండాలా.
పార్టీ
మరి మిమ్మల్ని మేము గౌరవిస్తున్నాము, అభివృద్ధి పార్టీ పరంగానే పోదాము. మరి మీరు పార్టీలను కించపరిచే విధంగా వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం అని రాయడం ఎంతవరకు కరెక్టు? అంటే మీ దృష్టికి తీసుకొచ్చి ఇది బ్యానర్ వేసినారా, లేదా మీ దృష్టికి రాలేక ఈ బ్యానర్ కట్టినారా? ఒకసారి మీరు ఆలోచన చేసి పరిశీలించి బ్యానర్ తీ తీపించాల్సింది కూడా మీకు కోరుతా ఉన్నాము. ఇంకోటి, పోలీస్ వారు కూడా విన పోలీసు వారు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ప్రశాంత వాతావరణమైన ఆదోని నియోజకవర్గంలో ఇటువంటి బ్యానర్లు కట్టి పార్టీల మన మనోభావాలను దెబ్బతీసి మరి ఏదో అలజడి ప్రేరేపించే విధంగా ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. మరి పోలీసు వారు కూడా ఆ యొక్క బ్యానర్ ఎవరైతే కట్టినారో పరిశీలించి వాళ్ళని పిలిపించుకొని మరి ఇటువంటివి మరి మరి ముందు కొనసాగకూడదు కూడకుండా చూడాలని మిమ్మల్ని పోలీసు వారిని కూడా మేము పార్టీ తరఫున కోరుతా ఉన్నాము.
ఇప్పుడు ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాలి.
ఇమీడియట్ గా మీరు యాక్షన్ తీసుకోండి. మున్సిపాలిటీ సిబ్బంది అయితేనేమి, పోలీసు వారు అయితేనేమి ఆ బ్యానర్లు కూడా తీపించాల్సింది కూడా మేము పోలీసు వారికి, మున్సిపల్ సిబ్బంది కూడా కోరుతా ఉన్నాం.